సినీ కార్మికుల సమ్మె కొనసాగుతూనే ఉంది. నిన్న చిన్న నిర్మాతలు ప్రెస్ మీట్ పెట్టి ఇలానే మీరు మొండి వైఖరి చేస్తే వేరే రాష్ట్రానికి వెళ్ళైనా షూటింగ్లు చేస్తామని చెప్పారు. ఆంధ్రప్రదేశ్కు వెళ్ళే అవకాశం ఉందా?
ఇప్పుడు ఎక్కడికి వెళ్ళి చేస్తావు? ఇవన్నీ ఉన్న పిచ్చి మాటలమ్మా. ఏదో అక్కడికి వెళ్ళి ఎన్ని సినిమాలు తీస్తారు, ఎన్నిసార్లు తీస్తారు, ఇవన్నీ పిచ్చి మాటలు. అక్కడికి వెళ్ళి తీస్తాం, కొన్నాళ్ళు ఓ సినిమా తీస్తారు, 6 సినిమా తీస్తారు, లేదు మొత్తం షిఫ్ట్ అయిపోయి మీరు కూర్చుంటే అక్కడ కూర్చుని తీయగలిగి తీయండి. ఇప్పుడు అవన్నీ పిచ్చి మాటలు. సమస్య ఏంటి? సమస్య అకారణంగా పుట్టిన సమస్య, అనాలోచితంగా పుట్టిన సమస్య, లేకపోతే అరాచకంగా పుట్టిన సమస్య అని ఆలోచించాలి. ఇది అరాచకము కాదు, అనాలోచితము కాదు, 3 ఏళ్ళుగా పెండింగ్లో ఉన్న సమస్య. అది వాళ్ళు అడిగే దాంట్లో నిజమైన ధర్మం ఉంది, న్యాయం ఉంది. అది అలాగే ప్రొడ్యూసర్సు ఇప్పుడు పెంచలేమంటంలో ఇక్కడ న్యాయం ఉంది, ధర్మం ఉంది. కానీ ఇక్కడ ప్రొడ్యూసర్స్ దాంట్లో డ్రామా ఏం జరుగుతుంది? పెద్ద సినిమాలు మీరు పెంచవచ్చు కదా. పెద్ద సినిమాలు గతంలో చిన్న సినిమాలకు 25% కన్సెషన్ ఇస్తామని వాళ్ళు అన్నారు. పెద్ద సినిమాలకి కాదని దిల్ రాజు మీటింగ్లు పెట్టి అన్నీ రాశారు. అదేమి ఎగ్జిక్యూట్ అవ్వలేదు నేను మొన్నటి దాకా. సో పెద్ద సినిమాలు ఓకే పెరిగింది ఇండస్ట్రీ, ఇక్కడ నుంచి అక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇవాళ ఇంటర్నేషనల్ హాలీవుడ్ తోటి పోటీ పడుతున్న తెలుగు ఇండస్ట్రీ గర్వం, అందరూ గర్వపడుతున్నాం, తెలుగు ఫీల్డ్లో పనిచేస్తున్నాం, తెలుగు సినిమా రంగంలో ఉన్నామని చెప్పుకోవడానికి గర్వపడుతున్నాం. ఆ గర్వం, ఆ ఆనందం హీరో, హీరోయిన్, డైరెక్టర్లు వాళ్ళకైనా? ఈ కార్మికులకు వద్దా? ఈ కార్మికులు పనిచేయకుండానే ఆ నలుగురు ఉంటే సినిమా అయిపోద్దా? లైట్లు మోసేవాడు లైట్లు మోయకుండా, మేకప్ వాడు, కాస్ట్యూమ్ వాడు, సెట్ బాయ్ ఇవన్నీ చేయకుండా పనులు అయిపోతాయా? ఆఫీస్ బాయ్ కాఫీ పని చేయకుండా, ప్రొడక్షన్ బాయ్ వాడు భోజనాలు, వాడు ఎవడి పను వాడు స్పెషల్గా చేస్తేనే ఈ సినిమా. సో వాళ్ళ ముగ్గురు హీరో, హీరోయిన్, డైరెక్టరే కాదు, డబ్బు పెట్టే ప్రొడ్యూసరే కాదు, ఈ కార్మికులు కూడా ఒక ముఖ్యమైన పిల్లర్, అది తెలుసుకోవాలి. సో ఆ పిల్లర్ని బతికించుకోవాలి. ఆ పిల్లలు, ఆ కార్మికులు వాళ్ళు పెరిగినాయి, వాళ్ళకు ఉప్పు పప్పు పెరిగిందయ్యా. వాడి ఇదివరకు కృష్ణానగరు, మధురానగరు, ఎస్ఆర్ నగరు, అయ్యప్ప, ఇక్కడ ఎక్కడైనా ఇల్లు అంటే ఓ 12-10 వేలకి సింగిల్ బెడ్రూమ్ ఇల్లు బ్రహ్మాండంగా దొరికేది. ఇవాళ 20,000 పెట్టింది దొరకదు. వాడు అందుకని 10,000 కోసం ఊరు దూరం వెళ్ళాడంటే వాడు ఇండస్ట్రీ ఇక్కడ, షూటింగ్లు ఇక్కడ, వాడు దూరం వెళ్తే వాడికి కష్టం. సో అక్కడే ఉండాలి. సో కష్టమో నష్టమో 15,000 20,000 ఇచ్చుకునేది ఉండాలి. సో వాడికి పెరిగింది, ఉప్పు పప్పు పెరిగింది, పిల్లల జీతాలు పెరిగినాయి, పిల్లల స్కూల్ కాస్ట్లు పెరిగి, పుస్తకాల రేట్లు అన్నీ పెరిగినాయి. సో వాడు కష్టపడుతున్నాడు. సో మనం తింటున్నాం, ఈ పెరిగిన వైభవాన్ని మనం అనుభవిస్తున్నాం. వాళ్ళకు కూడా కాస్త పెంచుతాని పెద్ద హీరో, పెద్ద డైరెక్టర్లకు, పెద్ద సినిమా ప్రొడ్యూసర్లకు ఉండాలి. పెద్ద సినిమా ప్రొడ్యూసర్లు మనం ఓకేనయ్యా, మేము పెద్ద సినిమాలు తీస్తున్నాం, 10 కోట్ల నుంచి 20 కోట్ల నుంచి 30 కోట్ల నుంచి 40, 50 కోట్లు, 300 కోట్ల దాకా తీస్తాం. మేము మీరు అడిగింది ఇచ్చేస్తామయ్యా, మాకు పెద్ద ఊడేదేం లేదు. ఈ 30% పెరగటం వల్ల మొత్తం సినిమాకి 2 కోటిన్నర 2 అంతకన్నా పెరగదు. సో 100 కోట్లు సినిమా తీసే 50 కోట్లు తీసే వీళ్ళకి ఎక్కడ అది తగ్గితే కూడా ఖర్చు పెరిగితే కూడా ఎలాగో గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి అడుక్కుంటారు, ప్రభుత్వాల దగ్గరికి వెళ్ళి అయ్యా మేము ఎక్కువ ఖర్చు పెట్టాం, మా టికెట్లు బ్లాక్లో అమ్ముకుంటానికి మాకు పర్మిషన్లు ఇవ్వండి, మేము మా టికెట్లు రేట్లు పెంచుకుంటే అడుక్కుంటాం, అలవాటు అయిపోయింది. సరే ఎలాగో అడుక్కుంటారు కదా మీరు, ఇక్కడ వీళ్ళకి ఇచ్చింది కలిపి పెరిగిందని అడుక్కోండి, కార్మికులకి ఇవ్వండి. అలాగే కార్మికులు పెద్ద సినిమా దగ్గర తీసుకోండి, ఖచ్చితంగా మీకు అర్హత ఉంది. పెద్ద సినిమాలకి వాళ్ళు సంపాదించే కోట్లు సంపాదిస్తే సంతోషం, వాళ్ళు సంపాదిస్తున్నారని ఏడవటం కాదు, హీరోలకు ఇస్తున్నారని బాధపడటం కాదు. ఆ ఆనందం ఇంత పెద్ద ఇండస్ట్రీ ఇంత పెరిగిన యొక్క వైభవం యొక్క ఫలాలు కార్మికులు కూడా పొందాలని. సో మీరు అది పొందండి, దాని గురించి right your right. At the same time చిన్న సినిమాను బతికించుకోండి, చిన్న సినిమా నెత్తి మీద రాయేయకండి. ఎందుకంటే ఇవాళ మీకు అన్నం పెడుతున్నది పెద్ద సినిమా కాదు. మొత్తం సంవత్సరం మొత్తంలో 15 నుంచి 20 సినిమాలు పెద్ద సినిమాలు. ఆ 20 సినిమాలు ఈ 2 లక్షల మందికి అన్నం పెట్టదు. అర్థమవుతుందా? ఓన్లీ చిన్న సినిమాలు 150 సినిమాలు సంవత్సరానికి వస్తున్నాయి. ఆ 150 సినిమాలే ప్రతి వాడికి పని ఇస్తుంది. 2 లక్షల మందికి ఒక నెలకు 10 రోజులు పని ఉందంటే, కనీసం నెలకు 10 రోజులైనా పనులు చేస్తున్నారంటే ఆ చిన్న సినిమాలు. వాడికి పెట్టిన డబ్బు వస్తుందో లేదో తెలియదు, ఏమవుతుంది వాడికి ఓటీటీ లేదు, వాడికి శాటిలైట్ లేదు, వాడికి దూరదర్శన్ లేదు, వాడికి పర్సంటేజ్లో థియేటర్ లేదు, ఏమవుద్దో తెలియదు, వస్తుందో లేదో. కానీ వాడు ఒక ప్యాషన్ కొద్ది వస్తున్నాడు, సినిమా తీస్తున్నాడు, పన్ను షూటింగ్ చేస్తున్నాడు, మీ జీతాలు ఇస్తున్నాడు, ఫుడ్ పెడుతున్నాడు. సో వాడిని బతికించుకోవాలి. వాడి మీద ఇప్పటికే మూలుగుతున్న నక్క మీద తాటికాయ పడ్డట్టు ఇప్పటికీ అష్ట కష్టాలు పడుతున్న చిన్న సినిమా వాడిని ఇంకా మనం భారం చేస్తే అసలు రాడు. ఆ చిన్న సినిమాలు తీసేవాడు తగ్గిపోతే ఇక్కడ ఇవాళ 10 రోజులు పని అనేది రోజుకు 2 రోజులు కూడా ఉండవు నెలకి. సో కనుక వాడిని బతికించుకోవాలి. వాడికి మీరు యాజ్ it is ఇప్పుడున్న రేట్లకు పనిచేయండి ఓ సంవత్సరం పాటు, తర్వాత పరిస్థితిని బట్టి చూడొచ్చు. ప్రస్తుతం మీరు వాళ్ళకి కార్మికులు ఇదే మాట చెప్పాలి. చాలామంది కార్మికులు చెప్పిన ఆయన, మేము చిన్న సినిమాలకి 10 కోట్ల లోపు సినిమా అంటే చిన్న సినిమా, ఆ సినిమాకి మేము అడగమండి ఇప్పుడు ఇస్తున్న రేట్లు ఇవ్వమనండి. 10 కోట్లు పైన తీసే సినిమా 15, 20, 100, 50 వాళ్ళని మాత్రం ఇవ్వమనండి అని అడగండి. వాళ్ళు ఒప్పుకుని తినాలి, న్యాయం ఉంటుంది మీ దాంట్లో. అలాగే వాళ్ళు కూడా పెద్దవాళ్ళు కూడా పెద్దవాళ్ళు పోతే పోయింది, మనకే ఉంది ఈ 2 కోట్లు పెద్ద తేడా ఏముంది ఇంత సినిమాకి, పాప కష్టపడతారు వాళ్ళు, వాళ్ళు మన పిల్లలే కదా. ఉంటే ఆనాలు తప్పితే బుద్ధి లేనివాడు కొంతమంది ఇప్పుడు పుట్టుకొచ్చిన కొత్త పిచ్చగాళ్ళ కొంతమంది ప్రొడ్యూసర్లు 2-3 సినిమాలు తీసి సక్సెస్ అవ్వగానే పెద్ద పోటుగాళ్ళమని ఉంటే ఉండండి, మేము అక్కడి నుంచి తెస్తాం, ఇక్కడ నుంచి తెప్పిస్తే తీసుకుంటాం, మీకు స్కిల్ ఉందా, నీకు ఆ మాటలు మాట్లాడు ప్రొడ్యూసర్కి స్కిల్ ఉందా? ప్రొడ్యూసర్ అంటే డబ్బులు పెట్టేవాడు మాత్రం ప్రొడ్యూసర్ కాదు. నీకు ఎంతమందికి స్కిల్ ఉంది ప్రొడ్యూసర్గా సినిమా తీసే స్థాయి ఎక్కడుంది మీకు? డబ్బులు ఉంటే స్థాయి కాదు కదా, డబ్బులు ఉంటే తీయడం రిలయన్స్ కూడా తీస్తాడు, రిలయన్స్ ఆధార్ ఇల్లు తీస్తారు. ఇక్కడ సినిమా తీయడానికి నీకు అసలు నిర్మాతగా నీకేమి కెపాసిటీ ఉంది? డబ్బు కెపాసిటీ నీకేమైనా మిగతా ఏముంది? సో స్కిల్ నీకేముంది స్కిల్ సినిమా తీయడానికి ప్రొడ్యూసర్గా? సో స్కిల్ గిల్లు పిచ్చి వాగుడు వాగటం, స్కిల్ నా ప్రతివాడు స్కిల్ వర్కర్ నా వాడు. నా లైట్ మోసేవాడు స్కిల్లే, నా లైట్ మోసేవాడు అంత వెయిట్ పెట్టుకుని అటు ఇటు పరిగెడతాడు, నా 800 లైట్ వాల్స్ ముందు పనిచేస్తాడు, వాడు స్కిల్లే, చెమటోటి పనిచేస్తాడు. కంప్యూటర్ ముందు కూర్చొని బట్టలు నొక్కుతూ సిగరెట్ తాగుతూ మధ్యలో కాఫీ తాగుతూ పనిచేసే సాఫ్ట్వేర్ వాడు నా స్కిల్. నీకు వాడు స్కిల్ ఏమో, నాకు నా కార్మికుడు స్కిల్. మొయ్యి మేము వచ్చి వాడిని ఒక అరగంట సేపు మొయ్యమ, 10 నిమిషాలు మొయ్యమను ఆ లైట్ని ఆ మూల నుంచి మూలకు పెట్టారు పట్టుకుంటున్నాం ఆ కార్మికులు. మేము ఆ 800 లైట్ కిలో వాళ్ళ ముందు నుంచుని ఆ బటర్ పేపర్ ఆ వేడి తగులుతూ ఉంటుంది, బటర్ పేపర్ పట్టుకుని కొంచెం బటర్ పేపర్ పట్టుకుంటే మిస్ అయితే వన్ మోర్ టేకు, అది స్కిల్లే. ఏ పిచ్చవాగుళ్ళు తెలిసి ఏదో వాగుడు స్కిల్లు లేబరు, మా ట్రేడ్ యూనియన్ భాష మనకు పనికిరాదు. అది ఎదవాగుళ్ళు వాగుతున్నారు, కించపరచకూడదు కార్మికుల్ని. మీరు ఉంటే ఉండండి, పోతే పోండి, మేము వాళ్ళని ఎన్నాళ్ళు తెస్తారు చేయండి చూద్దాం. ఇక్కడ ఉన్న పనిచేస్తారు కార్మికులు పక్కన పెట్టేసి మీరు ఆమె తమిళనాడు నుంచి కూడా తీసుకురండి చూద్దాం, ఎంతమంది తీసుకొస్తారో, ఎన్ని రోజులు తీసుకొస్తారో.
నేను చిన్న నిర్మాతలు మాట్లాడుతూ ఒక రూమ్లో ఒక చిన్న సీన్ అవసరం ఉంటే 10 మంది అవసరమయ్యే దగ్గర వీళ్ళు 50 మంది వస్తుర్రు. మేము ఏదో సినిమాకు ఫ్యాషన్తో నచ్చినాము, కానీ ఇంతవరకు తీసిన సినిమాలకు డబ్బులే రావడం లేదు. 30% పెంచితే మేము ఎలా అనే వాళ్ళు అంటారు.
దాన్ని ఎవడు చేయలేరమ్మా. నీకు డబ్బులు రాలేదంటే వ్యాపారం ఇది.
అంటే 10 మంది అవసరం ఉన్న దగ్గర వాళ్ళు 50 మంది వస్తుర్రు అంటారు.
నువ్వు ఎందుకు వచ్చావు సినిమా? నువ్వు సినిమా నీకు తెలియక చేతకాక మేము తీస్తే మరి రాదే మా దగ్గరికి. మేమే తీసాం, చిన్న తీసాం, పెద్ద తీసాం మేము, మా దగ్గరికి అలా జరగదే. నీకు చేతకాక నువ్వు ఏంటి అసలు సినిమా అంటే ఏంటో తెలియకుండా దూరిపోయి చేసేస్తున్నా అంటే ఎట్లా? నువ్వు వ్యాపారం చేయడానికి వచ్చావా, నన్ను ఉద్ధరించడానికి వచ్చావా? నన్ను అవి తప్పుడు మాటలు. నా ఇండస్ట్రీని ఉద్ధరిద్దాము, పాప ఇండస్ట్రీలో సినిమాలు ఎవరు తీసేవాళ్ళు లేరు కనుక నేను సినిమా తీసి నా డబ్బు ఉద్ధరిద్దామని వచ్చావు కాదు కదా. ఇక్కడ ఏదో వ్యాపారం, ఇక్కడ 100 రూపాయలు 10 రూపాయలు పెడితే కుదిరిందంటే కోటి రూపాయలు వస్తాయి అని ఒక లెక్కలో వచ్చావు. వచ్చి నీకు చేతగా వ్యాపారంలో నష్టం వస్తే ఎంతోమంది వ్యాపారాలు పెడతారు, కొంతమంది సక్సెస్ అవుతారు, కొంతమంది ఎన్నో హోటల్స్ ఉన్నాయి సమాజంలో, అన్ని హోటల్ సక్సెస్ అవుతలేదుగా, మరి కొన్ని సక్సెస్ అవుతున్నాయి, కొన్ని హోటల్. అది వ్యాపారం అంతే. ఒకటి ప్రజలకి నీ తీసే సినిమా కంటెంట్ నచ్చాలి. నువ్వు నేను తీసేశాను కష్టపడ్డాను రాత్రులు, ఎవడు కష్టపడ్డా అందరూ ప్రతి వ్యాపారంలో ప్రతివాడు ప్రతిదాన్ని కష్టపడతాడు. నీ కష్టం కాదు లెక్క, ఆ కస్టమర్కి నచ్చే విధంగా నువ్వు తీసి చేసావనే లెక్క.
అంటే వాళ్ళు మాట్లాడుతూ ప్రతి వ్యాపారంలో డబ్బులు వస్తున్నాయి, కానీ సినిమా ప్రొడ్యూసర్ పరంగా మాత్రం లాభాలు రావడం లేదని మాట్లాడుతున్నారు.
అది ఎవడిది? దానికి ఎవడు కార్మికుడు కారకుడా? దానికి కార్మికుడు కారకుడా అని దానికి ఏం పిచ్చి మాటలు. ఈ కార్మికుడికే సంబంధం అది? నువ్వు కార్మికుడితో పని చేయించుకుంటున్నావు, అంత డబ్బు అంతే. నీ కష్ట సుఖం, నువ్వు డబ్బులు రావట్లేదు, వ్యాపారం అవ్వట్లేదు, నా డిస్ట్రిబ్యూటర్ ఎవడు కొట్టలేదు, దాని కార్మికుడు ఏం చేస్తాడు? నీ కెపాసిటీ అది. చేతకన్నప్పుడు నీకు ఆ వ్యాపారం చేయనప్పుడు మాని. నేను బాబు బాబు నువ్వు సినిమాలో తీ, మా దగ్గరే కూర్చో బాబు సినిమాలు తీ అని బతిమలుతున్నాడు ఎవడో నేను. నువ్వు సినిమా ఒక ప్యాషన్ మీద ప్యాషను, లేకపోతే వ్యాపారము, లేకపోతే ఇంకొక ఖుషీలు చేయొచ్చును, ఏదో రకరకాల అపోహలతోటి తెలిసి తెలియకుండా వస్తావు. సక్సెస్ అయిన వాళ్ళు అవట్లా. ఏ కోర్టు మరి చిన్న సినిమాలే అలా వాళ్ళకి డబ్బులు రాలా? ఆయ్ చిన్న సినిమా డబ్బులు రాలా? 35 చిన్న సినిమా డబ్బులు రాలా? కమిటీ కుర్రాళ్ళు డబ్బులు రాలా? బలగం డబ్బులు రాలా? నీకు చేత కాకపోతే అలా తప్పది. సినిమా సక్సెస్ ఫెయిల్యూరు రావడం మనం ఇచ్చే కస్టమర్కి నచ్చేటట్టు ఏ వస్తువు తయారు చేసినా, ఏ చేసినా ఆ వస్తువు కస్టమర్కి నచ్చితే కిరీటాలు పెడతారు, నచ్చకపోతే పక్కన పారేస్తారు.
వాళ్ళు మాట్లాడుతూ అన్ని పరిశ్రమల కంటే టాలీవుడ్లో ఉన్న కార్మికులకే ఎక్కువ డబ్బులు ఇస్తున్నామని చెప్తున్నారు.
వాళ్ళ మొహం కార్మిక అన్ని ఇండస్ట్రీల కంటే టాలీవుడ్లోనే హైయెస్ట్ బిజినెస్. అది మాట్లాడండి మరి. కేరళ బిజినెస్ ఎంత, మన బిజినెస్ ఎంత, కర్ణాటక బిజినెస్ ఎంత, మన బిజినెస్ ఎంత. ఒకప్పుడు మనకన్నా తమిళనాడు బిజినెస్ ఎక్కువ ఉండేది, ఇవాళ మనం తమిళనాడు కన్నా ఎక్కువ ఉన్నాం. నేషనల్ వైడ్లో మనం హిందీ కన్నా ఎక్కువ మన బిజినెస్ ఉండాలి కదా, బిజినెస్ని బట్టి అందుకంటే మన బిజినెస్ మనం అంత పెద్ద బిజినెస్ చేస్తున్నాం, అంత చేస్తున్నాం కనుక ఇస్తాం, ఇవ్వాలి. అంతేకాదు వాళ్ళకన్నా ఎక్కువ ఇస్తున్నామంటే ఆ రేంజ్లో సినిమాలు తీయండి మీరైతే. ఎందుకు ఈ రేంజ్ సినిమాలు? ఈ పిచ్చి మాటలు. ఇండస్ట్రీ పెరుగుతున్నప్పుడు ఆటోమేటిక్గా అందరూ పెరుగుతారు. ఇండస్ట్రీ పెరుగుద్ది, మేము మాత్రం తింటాం, కార్మికులు తినడానికి లేదంటే ఎట్లా? ఇవి పిచ్చి మాటలు. అర్ధజ్ఞానం అజ్ఞానంతో అవగాహన లేకుండా సినిమా అంటే ఏంటి, సినిమా ఎంతమంది కలిస్తే ఒక సినిమా, ఒకరోజు షూటింగ్ అవ్వాలంటే ఎవరెవరు చేతులు ఉండాలి. ఒక హీరో హీరోయిన్ డైరెక్టర్ ఉంటే అయిపోదయ్యా, పెట్టుబడి పెట్టే ప్రొడ్యూసర్ ఉంటే అయిపోదయ్యా సినిమా. ఇక ఆమె ప్రతి కార్మికుడు పనిచేయాలి, ప్రతి డిపార్ట్మెంటు 24 డిపార్ట్మెంటు కలిసి పనిచేస్తే, 60 మంది కలిసి పనిచేస్తే ఒకరోజు షూటింగ్ పక్కా అవుద్ది. ఆ రోజు ఆ డిపార్ట్మెంట్లో ఏ డిపార్ట్మెంట్ ఒక ఏ తప్పు జరిగినా, ఏ డిపార్ట్మెంట్ ఏ మిస్టేక్ చేసినా ఆ రోజు షూటింగ్ అప్సెట్. అది సినిమా అంటే. సినిమా అంటే అది. ఇంత ఉన్నప్పుడు కార్మికులను మనం గౌరవంగా చూసుకోవాలి. కార్మికుల్ని వాడేదో తింటే ఉంటే ఉంటాడు, ఊడితే ఊడాలంటే చాలా పొరపాటు అది. వాళ్ళు లేకపోతే నువ్వు లేవు. నేను కోట్లు తీసుకొచ్చి అక్కడ క్యాష్ పెట్టుకుని కూర్చున్నా, నేను ఏమీ నేను సినిమా పీకలేదు అక్కడ. నా డబ్బు నా కార్మికుడు ఉండాలి. ఓన్లీ డబ్బు పెట్టుకుని హీరో హీరోయిన్ డబ్బులు ఇచ్చి డైరెక్టర్ పిలిచి కూర్చోబెట్టి అంటే ఏం చేస్తాం? ఆకాశాన్ని షూట్ చేయాలి. నా వర్కర్ లేకపోతే ఏమీ లేదు అక్కడ. నా సెట్ బాయ్ లేకపోతే సెట్ డెకరేషన్ లేదు, నా లైట్ మ్యాన్ పోతే లైటింగ్ లేదు, నా కాస్ట్యూమర్ లేకపోతే క్లాత్ డిజైనింగ్ డ్రెస్సులు ఉండవు, నా మేకప్ మ్యాన్ పోతే సరిగ్గా విగ్గులు హెయిర్ స్టైల్ ఏమి ఉండవు, నా ప్రొడక్షన్ బాయ్ లేకపోతే మీరు పొద్దునే వాళ్ళు వేసి మీరు రెడీ అయ్యేటప్పుడు కాఫీ టీవీలు టయానికి టిఫిన్లు భోజనాలు పెట్టకపోతే షూటింగ్ లేవు. షూటింగ్ భోజనాలు లేటుగా తెచ్చాడు, 1 గంటకు 12:30కంతా భోజనాలు వచ్చేయాలి. వాడు ప్రొడక్షన్ బాయ్ లేట్ చేసి 2ంటికి తెచ్చాడు భోజనం, ఏమవుద్ది? 12:30 1 గంటకు బ్రేక్ ఇస్తే 2ంటికి భోజనాలు వస్తే 3 2 గంటలు దొబ్బింది. అన్నీ పిచ్చి పిచ్చి. ప్రతోడు నా కార్మికుడు ప్రతోడు కష్టపడి కరెక్ట్గా పనిచేస్తేనే నీ డబ్బుకు విలువ, నీ నటనకు విలువ, నీ డైరెక్ట్ చైర్కి విలువ. సో కార్మికులు ఏదో పక్కన తీసి పారదెబ్బి మీరెంత ఉంటే ఎంత ఉడితే అంటే బుద్ధి లేని పనులు, బుద్ధి లేని మాటలు
అంటే వాళ్ళు చెప్తూ కార్మికులు చేసిన సమ్మె కాదు ఇది, కొందరు వాళ్ళ ప్రయోజనాల కోసం చేస్తున్న సమ్మె అని మాట్లాడుతున్నారు.
ఇవన్నీ మాట్లాడతారమ్మా. పెట్టుబడిదారి మాటలు, ఈ పెట్టుబడిదారి మాటలు ఇన్ని మాట్లాడతారు. ఈ పెద్ద సినిమాలు వేసి మేము 100 కోట్ల సినిమా తీస్తున్నాం, మేము 50 15 కోట్లు మాకు అభ్యంతరం లేదయ్యా, ఈ 15 30% పెంచడం మాకు అభ్యంతరం లేదు అని చెప్పమానండి. మిగతా విషయాలు మా లాంటి వాళ్ళు మాట్లాడతాం. నాన్న అది ఒప్పుకున్నారు కదా పెద్ద సినిమాలకి, మీరు చిన్న సినిమాలకి యాజ్ చేయండి, అది నో కండిషన్స్ చెప్పాను. అది కాకుండా ఏం చేస్తున్నారు, డివైడ్ అండ్ రూల్. ప్రొడ్యూసర్స్లో డివైడింగ్, ప్రొడ్యూసర్లు సిట్టింగ్ హీరో ప్రొడ్యూసర్లు, రన్నింగ్ ప్రొడ్యూసర్. ఎవడయ్యా సిట్టింగ్ ప్రొడ్యూసరు, ఎవడు రన్నింగ్ ప్రొడ్యూసరు? 2 సినిమాలు హిట్ అయితే రన్నింగ్ ప్రొడ్యూసరు, 2 సినిమాలు ఫ్లాప్ అయితే స్లీపింగ్ ప్రొడ్యూసరు. నిన్న మొన్నటిదాకా ఎంఎస్ రాజు గారు ఒక్కడు వర్క్షాప్ తీసినప్పుడు ఆయన రన్నింగ్ ప్రొడ్యూసర్. ఇవాళ ఎక్కడైనా ఎవడు నువ్వు ఇండస్ట్రీ ఇది ఫ్లో. ఇవాళ నువ్వు శిష్టాది గురు, ఇవాళ నీకు కలిసి వచ్చింది నువ్వు 2 సినిమాలు అంతే. పెద్ద ఆందోళన నువ్వే సర్వస్వం అనుకుంటే బుద్ధి తక్కువ. అది వస్తూ ఉంటారు, నీళ్ళంటారు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. 2 సినిమాలు నువ్వు హిట్ అయ్యి నువ్వు ఇప్పుడు పొజిషన్లో ఉన్నావు కనుక నేనే సర్వం ఇండస్ట్రీ అంటే నేనే అని మాట్లాడితే వాళ్ళు పొగరు మాటలు అయ్యి కొద్దిగా ఇవన్నీ అలా ప్రొడ్యూసర్లో డివిజన్ తీసుకొస్తున్నారు. సిట్టింగ్ ప్రొడ్యూసర్ కార్మికుల్లో 13 ఆర్గనైజేషన్స్ ఉన్నాయి డైలీ వేజెస్. అందులో 10 మందికి ఇస్తారట, 9 మందికి ఇస్తారట, 4 మందికి ఇవ్వరట. ఏంటిది? ఎందుకు ఆ డివిజన్ చేస్తావు నువ్వు? నీ కార్మికులు అందరూ కలిసి పనిచేస్తున్నావు, పెంచితే అందరికీ పెంచాలి, లేకపోతే ఎవరికి పెంచమని చెప్పి ఆ నలుగురికి ఇస్తాం, ఈ నలుగురికి ఇవ్వమంటే ఏంటి ఉద్దేశం? మాలో కార్మికులు విభజన తీసుకొస్తావా?
ఏమని తీసుకొచ్చి గేమ్ ఆడదామని ఈ పిచ్చి పనులు మానుకోవాలి. ఈ పిచ్చి పనులు మానుకుని సమన్వయం కూర్చొని వాళ్ళకి మంచి జరగాలి, చిన్న సినిమాలు బతకాలి, రెండు ఉద్దేశాలతో చెయ్యాలి. దాన్ని చెయ్యరు వీళ్ళు. ఈ పెద్ద నిర్మాతలు ఈ చిన్న సినిమాలను అలా బూచిలాగా చూపించి వాళ్ళు తప్పుకుంటానికి చూస్తున్నారు. వాళ్ళ పొందే ఫలాలు వాళ్ళే అనుభవించాలి, ఆ నలుగురే అనుభవించాలి వాళ్ళే, ఇంకెప్పుడు దానికి భాగస్వామి కాకూడదు. అది ఆ దుర్మార్గం నుంచి బయటపడాలి.